అర్జునుడి యొక్క పరాక్రమం. అర్జునుడు మహాభారతంలోని ముఖ్యమైన పాత్రలో ఒకరు మరియు అతని వీరత్వం అనేక సందర్భాలలో ప్రదర్శించబడింది. అర్జునుడు పరాక్రమానికి ముఖ్యమైన ఉదాహరణలు: ద్రుపద పుత్రిక స్వయంవరం. ద్రౌపదిని జయించడానికి కఠినమైన ధనుర్విద్యా పరీక్ష నిర్వహించబడింది. అర్జునుడు కేవలం తన విలుప్త వేషంలో ఉండి కూడా ఈ పరీక్షలో విజయం సాధించాడు. ఇంద్రలోక యాత్ర మరియు దివ్యాస్త్రాలు. అర్జునుడు తపస్సు చేసి శివుని నుండి పాశుపతాస్త్రాన్ని పొందాడు. తర్వాత ఇంద్రలోకానికి వెళ్ళి వజ్రాయుధాన్ని, ఇతర దేవాస్త్రాలను పొందాడు. విరాట రాజ్యంలో పరాక్రమం. అజ్ఞాతవాస సమయంలో అర్జునుడు బృహన్నల వేషంలో ఉన్న ఉత్తర కుమారునికి సహాయంగా కౌరవ సైన్యాన్ని ఓడించాడు. ఒక్కరే కౌరవ సేనాన్ని ఎదుర్కొన్న తన మహాప్రతిభను చూపించాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడు వీరత్వం. భీష్మ పతనం కీలక ఘట్టం. జయద్రథ వధ. సూర్యాస్తమయానికి ముందే జయద్రథుని సంహరించాలి అన్న ప్రమాణాన్ని నెరవేర్చాడు. కర్ణుని సంహారం. కర్ణుడి రథం క్షీణించగా అతనిని సంహరించి పాండవులకు విజయం సాధింపజేశాడు. శరీర శౌర్యం, ధనుర్విద్యా నైపుణ్యం. అర్జునుడు భగవంతుడైన శ్రీకృష్ణుణ్ణి తోడుగా కలిగి గాండీవ ధనస్సుతో అపరిమితమైన శౌర్యాన్ని ప్రదర్శించాడు. అతని గురిచూపి యుద్ధ నైపుణ్యం, దివ్యాస్త్రాలను సమర్థంగా ఉపయోగించబడడం జరిగింది. మహాభారతంలో అత్యంత ప్రాముఖ్యం కలిగిన అంశాలు ఇవి. జై శ్రీరామ.